సూటుబూటు వేసుకుని టై కట్టుకుని ఆఫీసర్ల కలరింగ్ ఇవ్వడం, ఐడి కార్డులతో ఎంట్రీ ఇచ్చి లూటీ చేయడం, ఇలాంటి సీన్లు జనరల్ గా సినిమాల్లో చూస్తూ ఉంటాం. సరిగ్గా ఇదే ఫాలో అయింది కోనసీమ జిల్లాలో ఓ ముఠా. చిక్కడు దొరకడు టైప్ లో తప్పించుకు తిరుగుతున్న డీఫా దోపిడీ గ్యాంగ్ కి రాజోలు పోలీసులు చెక్ పెట్టారు. ఇంతకీ ఆ బ్యాచ్ ఎలా పట్టుబడింది?
అంబేద్కర్ కోనసీమ జిల్లా కేసనపల్లికి చెందిన ఎడ్ల అరవింద్, గూడపల్లి పాలెంవాసి సామాని సందీప్, పోతవరం నేలపూడి శ్రీధర్, మొల్లేటికి చెందిన మణికంఠ వీళ్లంతా ఓ గ్యాంగ్. ఒకప్పుడు పని పాట లేకుండా బేవర్స్గా తిరిగేవాళ్లు. ఎన్నాళ్ళిలా అంటూ బుర్ర ఫ్రై చేసుకున్నారు. అప్పుడు ఫ్లాష్ అయింది ఫేక్ ఆఫీసర్ల పిక్చర్. ఆలోచన రావడమే ఆలస్యం, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులవని కలరింగ్ ఇచ్చారు. కూనవరం గ్రామంలోని రుద్ర రామకృష్ణాపురానికి చెందిన Shri Venkateswara and boiled rice మిల్కి పొలోమంటూ బయలుదేరారు. మేం అధికారులం, తనిఖీలు చేయాలంటూ హంగామా చేశారు. ఆ కాగితం ఈ డాక్యుమెంట్ అని డిమాండ్ చేస్తూ మిల్లుకు సంబంధించిన కీలక పత్రాలు జేబులో పెట్టుకున్నారు. వెళ్తూ వెళ్తూ 19 లక్షల క్యాష్తో ఉడాయించారు. ఇది 2018 నాటి ముచ్చట. 2021లో హైదరాబాద్లోనూ same to same scene repeat చేశారు. కాకపోతే సెకండ్ అటెంప్ట్లో ఖాకీలకు అడ్డంగా దొరికిపోయారు. బందిపోటు ముఠా మెంబర్స్ జైలుకెళ్లి చిప్పకూడుతింది. కొద్ది రోజుల తర్వాత బెయిల్పై బయటకొచ్చింది. కానీ పత్తా లేకుండా పోయింది. ఈ గ్యాంగ్ సభ్యులు కనిపించకపోవడంతో చాలామంది వ్యాపారుల్లో తెలియని ఆందోళన. ఎప్పుడు తమ దందాలో వేలెట్టి ఊడ్చుకెళ్తారో అని కంగారు పడ్డారు. ఈ క్రమంలోనే 7 ఏళ్లుగా పరారీలో ఉన్న ఈ దొంగల ముఠాకి చెక్ పెట్టారు రాజోలు పోలీసులు.
మోటివ్ ఏంటంటే ఇందులో A1 ఎడ్ల అరవింద్ అని ఉన్నాడు. అతనికి ఈ కంప్లైనెంట్కి సమ్ ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది. ఆ ల్యాండ్ డిస్ప్యూట్ను పురస్కరించుకొని ఈ విధంగా ఈ నేరానికి ప్లాన్ చేసి వాళ్ళు చేయడం జరిగింది. ఆరుగురు ముద్దాయిల్లో నలుగురు ముద్దాయిలు దొరకడం జరిగింది. అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది.
ఈ ముఠాకి చెందిన మరో ఇద్దరు దొంగలు పరారీలో ఉన్నారు. వాళ్లు లోకల్గానే తలదాచుకున్నారా, వేరే చోట మకాం వేసి దోపిడీలకు ప్లాన్ చేస్తున్నారా? పోలీసులు మాత్రం వాళ్లను కూడా త్వరలోనే అరెస్టు చేస్తామంటున్నారు. స్థానికంగా ఎవరిపై అనుమానం వచ్చినా తమకు సమాచారం ఇవ్వాలన్నారు పోలీసులు.